హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న అయితే మన వీడియోలో అయితే మీకు నేను కోవలం బీచ్లో కలుద్దామన్నాను కదా, వచ్చామండి కోవలం బీచ్కి. ఇదిగోండి ఇదే కోవలం బీచ్. ఒకసారి బీచ్లోకి వెళ్ళి చూద్దాం రండి.
అదే రండి రండి మన జనం. ఏం బీచ్ ఇది?
Kovalam beach.
Kovalam beach. Okay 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 okay, రండి రండి. మనందరం కూడా బీచ్లోకి వస్తున్నారు. ఓ రండి, రావట్లే మొత్తం మా జనం అంతా రావట్లే. అంతే కింద నడిచాను అలా అయితే చేస్తుంది. మరి ఈ వీడియో వేసుకుని మీరు చూసుకోవాలి అందరం మన జనం కంప్లీట్. ఓకే రండి, కావాలి ఎలా ఎలా.
ఈరోజైతే ఎండ మండిపోతుంది.
ఇటు సైడ్ కనపడుతుంది మీకు ఇందులో. మీరు ఎక్కడున్నారు ఎవరు చూడండి. అది చూస్తే నేను కనపడుతున్నా చూసుకోండి ఇందులో.
ఈ సముద్రం
అందరూ కనపడుతున్నారు. మీకు ఏ సైడ్ చూపిస్తాను ఇంటికి వెళ్ళి వెనకాల టీవీలో అయితే క్లియర్గా, అందుకనే కదండి మరి.
సముద్రం మరి ఇలా చూడు మరి. ఏ
అదిగో అదిగో ఏది సత్యనారాయణ చేతిలో ఉన్నాడు సత్యనారాయణ ఏది?
ఏ దారి మారిపోవాలి అక్కడ కూర్చుంటాడు. అడుగు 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 కాలు కావాల్సిందే అట.
ఏ అదిగో అదిగో
ఏలకర్రల కాడ.
మరి అది కలిపెట్టుకొచ్చింది చూసారా? అరే మళ్ళీ వస్తాడు, మళ్ళీ చూసాడు, మళ్ళీ వచ్చిందా, మళ్ళీ వచ్చా చూడండి. అది రాదు. అలా అందరూ మన మధ్య మంచి సైలెంట్గా వచ్చేసింది కదా.
చూశారు కదా మా వాళ్ళు అయితే చూడండి, అక్కడ పెద్ద కెరటం అయితే వచ్చేసి అలా తడిపేసింది. చూశారు కదా అందరం. ఇదిగోండి చూడండి, అక్కడ మన గొడుగులు, ఆ టోపీలు అన్నీ కూడా మన ట్రైన్లో వచ్చిన జనం అంతా కూడా ఇక్కడ చూడండి. ఇక్కడ బీచ్కి వచ్చారు, ఇక్కడ సరదాగా అలా తిరుగుతున్నారు చూడండి. వీళ్ళంతా కూడా మన ట్రైన్లో వచ్చిన వాళ్ళే. పై వాళ్ళు అయితే ఎవ్వరు లేరు, అంతా మన ట్రైన్లో వచ్చిన వాళ్ళే. 500-600 మంది ఉంటారండి మొత్తం. ఇంకా పైన ఉన్నారు కొంతమంది.
ఇదిగోండి చూడండి, చాలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఆ వాటర్ చూడండి ఒకసారి, కలర్ చూడండి, వాటర్ కలర్ అయితే ఎంత బాగుందో, కెరటాలు కూడా ఎలా వస్తుందో చూసారా. చూడనాకైతే చాలా చాలా బాగుందండి బీచ్. నేను కూడా ఎప్పుడూ రాలేదు ఇలాగా, ఇదే మొదటిసారి నేను వస్తాం కూడా. చాలా అయితే బాగుంది చూడండి, మీరు కూడా చూసి ఆనందించండి, చాలా బాగుంది కదా.
నన్ను వచ్చేస్తున్నా.
ఈరోజు బీచ్లో ఎండ అయితే చాలా గట్టిగా అయితే ఉందండి. అందరూ తిరిగి తిరిగి అయితే వచ్చి అలసిపోయారు. ఇదిగో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ నిమ్మ సోడాలు అయితే చేయించుకుని తాగుతున్నారండి. చూడండి సార్, మా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నిమ్మ సోడాలు అయితే తాగుతున్నారు. ఆ ఎండకి ఆగలేక దావతీసేస్తుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడే బస్సులు ఎక్కమని చెప్పేసి ట్రైన్ వాళ్ళు వచ్చి పిలిచారండి. ఇప్పుడు మేము బస్సులు అయితే ఎక్కేసి బయలుదేరి మనం అనంతపద్మనాభుడు గుడికి అయితే తీసుకెళ్తారట. ఇప్పుడు వాళ్ళు అందరినీ బస్సులు ఎక్కేయమన్నారు. వచ్చేస్తున్నారని మన వాళ్ళు బస్సులు ఎక్కేశారు. ఇంకొన్ని బస్సు అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ మనం అనంతపద్మనాభ టెంపుల్కి అయితే బయలుదేరుతాం. ఇంకొన్ని దిగేసాం.
ఇప్పుడు ఆన్ అయింది, ఇప్పుడు దాకా వేస్తే. అప్పుడు చెప్పండి, ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం దిగి? ఇప్పుడు ఎక్కడ దిగాం మనం? ఎక్కడికి?
అనంత పద్మనాభ తిరువనంతపురం.
ఇది ఏంటి, ఏంటి ఊరు? తిరువనంతపురం ఇది. ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలన్నమాట. అనంత పద్మనాభ గుడికి వెళ్ళాలి
ఏదో తెలుస్తలేదు మా వెళ్ళాక తెరిపించారన్నమాట.
అన్నా. ఓకే ఓకే. మనం గుడి ఎక్కడైనా అడిగితే చీరల షాపులు చెప్తున్నారు ఆడ. ఇదిగో చీరల షాపు అని చెప్తున్నారు, గుడికి అని మనం చెప్తున్నాం.
ఇందులో బంగారం చీరలు,
ఇందాక అక్కడ చూపిస్తున్నారు అన్నమాట, ఇక్కడ కాదు.
చీరలు అంటున్నామని మళ్ళీ బంగారంలో మార్చేశారు.
అవునా?
చీరలు అయితే చీప్ అయిపోతుంది.
బంగారం అయితే చాలా పెట్టుబడి ఉంటుంది.
ఇదిగో మన ఫ్రెండ్ వెళ్ళిపోతుంది.
ఓ ఇది
పేరా జోస్ అలుకాస్.
ఇదా? అది రాదులే ఇందులో. ఇది అది అలా అది అలా వస్తున్నమాట. ఓకే.
వీడియో చేస్తున్నావా?
వీడియో అయితేనే బాగుంది, ఫోటోలు పెద్ద ఏమి
జోస్ అలుకాస్ బాగుంది.
అది అది కూడా ఏంటది? కేరళ బ్యాంకా?
Kerala bank, Kerala bank main branch, regional office.
ఏ ఇందులోకి వెళ్తారా ఏంటి? ఏమన్నా బంగారం కొంటారా ఇల్లు లోపల?
ఇదేమో
అదేనండి మన అనంత పద్మనాభ గుడికి అయితే ఎంటర్ అయ్యాం. కనిపించేదే అనంత పద్మనాభ గుడి టెంపుల్ అండి.
మన వాళ్ళు వస్తారు కదా, చెప్పులు ఎదరుంటాయి ట్యాండ్లు. ట్యాండ్లు అయితే ఎదరుంటాయి. అక్కడ
టికెట్
తీద్దాం తీద్దాం తీద్దాం.
టికెట్లు ఉంటాయి ఇక్కడ.
క్లాత్లు ఇవి పంచులు కదా.
అయితే ఇది లాకర్లు. మనకు ఉన్నాయి కదా, మనం ఎక్కడ మార్చి అప్పుడు దగ్గర వచ్చే మార్చుకుందాం, మార్చేద్దాం.
ఏదో అక్కడ మార్చేసి పైన కట్టే కదా.
Locker room.
ఇక్కడ దర్శనానికి ఎవరైనా సరే మగవాళ్ళు అయితే పంచి రుమాలు వేసుకోవాలి, లేడీస్ అయితే చీర కట్టుకోవాలి, లేదంటే ఏదో డ్రెస్ ఉంది. మామూలుగా మీకు పంజాబ్ డ్రెస్ అవి అయితే ఎలా లేదు ఇక్కడ. కంపల్సరీగా మనం పంచి టవలు బనీలు కూడా ఉంటే నో ఎలావ్. అదేనండి టెంపుల్. ఇంకా రెడీగా టైం అయిన తర్వాత 4 చిల్లర వదులుతారు, రెడీగా ఉన్నారు. రండి అది చూద్దాం.
ఎవరు లేరు ఇక మెల్లని మధ్యాహ్నం మనకి ఎవరు లేరు.
ఇంకా బండ్లు వచ్చేసినాయి కదా, ఎందుకని బస్సులు వచ్చేసినాయి. ఓ గోపురాలు
ఇంకా దర్శనానికి స్టార్ట్ అవ్వలేదండి ఇంకాను. ఇదేనండి టెంపుల్, మెయిన్ టెంపుల్ అయితే అదే చూశారు కదా, మెయిన్ టెంపుల్ అదేనండి. లోనకి సెల్ అలవ్ అయితే లేదు, చాలా టిక్ అండి ఇక్కడ, నో సెల్ అలవ్. ఇదిగోండి ఎదర మనం ఎదర వెళ్ళే దారి లేదు, ఇంక ఇలా సైడ్ నుంచి అయితే ఇంక ఇలాగా నాలుగు వైపుల నుంచి కూడా పంపిస్తారు జనాన్ని ఎక్కువైతే. మేము అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాం, ఇలాగ రావచ్చు అలాగ రావచ్చు. ఇదిగోండి ఎదర.
ఏ టీలు తీసారా? టీలు టీలు వెళ్ళాలి అక్కడికి.
ఇది టెంపుల్ ఎదురుగా అటు సైడ్ ఇటు సైడ్ కూడా షాపులు అయితే ఉన్నాయండి. మనకి రకరకాల బొమ్మలు ఐటమ్స్ అయితే, ఫొటోస్ అయితే అన్ని రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు ఎడాపెడా కూడా. ఒకసారి చూడండి, ఒకవేళ తీసి చూస్తారని చెప్పేసి. అనంత పద్మనాభ బొమ్మలు అలాగే విగ్రహాలు ఇవ్వండి, చాలా చాలా అయితే బాగున్నాయి. ఒకసారి మీ అందరికీ చూపిందామని చెప్పేసి అయితే తీసాను, ఒకసారి చూడండి. పంచి టవలో కూడా ఒకవేళ తెచ్చుకోకపోతే ఇబ్బంది ఏమీ లేదు, ఇక్కడ అయితే అమ్ముతారండి. 50-60 రూపాయలు తీసుకుంటారు, ఇక్కడ అమ్ముతారు, తీసుకోవచ్చండి. ఇక్కడ పెద్ద కొలను అయితే ఉందండి, ఒకసారి చూద్దామండి సార్ రెండోసారి. ఇదిగోండి ఇదేనండి కొలను, చాలా పెద్ద ఉందండి ఇక్కడ.
ఏరు మన వాళ్ళు ఎక్కడ అయితే చెప్పల స్టాండ్ ఫ్రీయా? ఫ్రీయా కాదు, చెప్పల స్టాండ్.
ఏ
ఇదేంటిది? ఇది మ్యూజియమా?
మాలిగా.
మ్యూజియము. ఇది వచ్చి లాకర్ రూమ్.
ఇంకోటి కొలను ముందు అయితే షాప్ ఒకటి ఉందండి. ఇందులో రకరకాల ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పేసి తీసానండి. సార్ చూడండి, ఇంకోండి బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, అలాగే నెమలి. ఇదిగోండి కొలను అని చెప్పాను కదా, ఇదే. ఇందులో ఇంత క్రితం అయితే స్నానాలు అనేవి చేసేవారట. ఇందులో ఇప్పుడు అయితే లేదు, క్లోజ్ చేశారట. ఇదేనండి కొలను. ఇంకోండి బిల్డింగ్ అయితే కనపడుతుంది కదా, పెద్ద బిల్డింగ్ లాస్ట్, అదే లాస్ట్ గేటు పక్కన మనకి ఎంటర్ అయ్యే గేటు పక్కన ఉంటుందండి ఆ బిల్డింగ్ అది. అదండి. ఇంకోండి ఇక్కడ మన చూడండి ఈ పెంకుల మీద అయితే ఒక పెట్ట అయితే కనపడుతుందని తీశాను. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఒక చేపల కోసం చూడండి ఆ కొంగ ఎలా చూస్తుందో, చేప లటక్కన పట్టుకోవడానికి అయితే రెడీగా ఉండి చూస్తుందండి. ఆ కొలంలోనే చేపలు అయితే ఉన్నాయి అందులో. ఇంకోండి ఆ కనిపించే బిల్డింగ్ లాస్ట్ అండి అది. ఇంకోండి మనం బయటకు వచ్చేసి అయితే మనం అమ్మవారి టెంపుల్కి అయితే మనం ఆటో పెట్టుకుని అయితే బయలుదేరుతున్నాం. ఇంకా ఆటో పెట్టుకుని అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. వస్తామండి అమ్మవారి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇదేమండి అమ్మవారి టెంపుల్. ఇక్కడ కూడా సెల్ ఎలా అయితే లేదు, లోపలికి నో ఎంట్రీ. నేను అలా తీసుకుంటూ అంటూ వెళ్ళాను. సార్ అలా చూద్దామండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ లోపల ఇంకా దీపాలు అవి చూడండి చాలా బాగా అయితే వెలిగించారు బయట. అమ్మవారి లోపలికైతే కాదండి, అమ్మవారి ఎంట్రన్స్ లోపలికైతే ఫోన్ ఎంట్రింగ్ అయితే లేదండి, ఎదరు కూడా తీయనాక లేదని చెప్పి ఆపేస్తున్నారు. దూరంగా ఉండి అయితే తీసాను నేను. అదే ఎంట్రన్స్ అండి అమ్మవారి గుడి లోపలికి. లోపలికి చాలా బాగుంటుంది. కాకపోతే మరి ఫోను సెల్ అలా అయితే లేదు, బయట ఉండే తీసాను మీకు. ఒకసారి కొంచెం దగ్గరికి అయితే తీస్తాను చూడండి. ఇంకోండి స్టేజీ దగ్గర అయితే నృత్య కళా ప్రదర్శన అయితే జరుగుతుంది చిన్నపిల్లలది. ఇంకోండి మీకు అమ్మవారి టెంపుల్ ఏదో లొకేషన్ అయితే తీస్తానండి, ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. అలాగే ఎదర ఇదిగోండి ఒకసారి చూసారా, ఇలా లోపలికి వెళ్తే అమ్మవారి టెంపుల్ చాలా చాలా అయితే బాగుంటుందండి అమ్మవారిది. ఇంకా ఎదర దీపాలు అయితే కూడా తీసాను చూడండి. ఆ ప్రమిదలన్నీ కూడా మన నిమ్మకాయ పేళ్ళు మీద వెలిగించారండి అన్నీ కూడా దీపాలు. ఇదిగోండి ఇంకా నిమ్మకాయ ప్రమిదలన్నీ అన్నీ కూడా చాలా బాగా అయితే చేశారు ఇక్కడ, చాలా అయితే బాగుంది. అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి, బయటకు వచ్చాం. ఇంకోండి లాస్ట్ టెంపుల్. ఇక్కడ దర్శనాలు అయితే అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనల్ని బస్సులో అయితే రైల్వే స్టేషన్కి అయితే తీసుకెళ్తున్నారండి రైల్వే వాళ్ళు. మనం బస్సు ఎక్కేసాం, ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇప్పుడు ట్రైన్ ఎక్కించుకుని మనం బయలుదేరి వేరే ఊరైతే బయలుదేరుతున్నామండి. ఈ రోజు భోజనాలు అయితే మనకు ట్రైన్లోనే. ఇప్పుడు నెక్స్ట్ మనం నెక్స్ట్ మనం శ్రీరంగం రైల్వే స్టేషన్లో అయితే కలుద్దామండి. మరి ఇప్పుడు ట్రైన్లో బయలుదేరి శ్రీరంగం వెళ్తుందండి. ఇక్కడ భోజనాలు గట్ట అయిన తర్వాత బయలుదేరిపోతే మనం నెక్స్ట్ వీడియో శ్రీరంగం రైల్వే స్టేషన్లోకి వెళ్దాం. Bye bye.